హాయ్ హలో నమస్తే, welcome back to my channel Tirupalu Chinni vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బెంగళూరు నుంచి పార్సల్ వచ్చిందో ఇదేంటి అనుకుంటున్నారా? ఇవన్నీ అయితే స్నాక్స్ అండి. ఇవి చాలా రీజనబుల్ ప్రైస్లో వచ్చాయి. ఇదైతే మనం అనుకున్నట్టు ప్రమోషన్ అయితే కాదండి. ఖచ్చితంగా మా అల్లుడైతే బెంగళూరులో ఉంటాడు. తనైతే మిర్చి వ్యాపారం చేస్తాడు. అన్నీ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంటాయి. తన దగ్గర ఫ్యాక్టరీ నుంచి నేరుగా తీసుకొచ్చి ఇలా అయితే హోల్సేల్గా అమ్ముతుంటాడు. అందుకని ఇంట్లో చేస్తే ఒక రకమే కదా, పిల్లలు ఇష్టపడరని ఇలా అయితే 10 kgs నేను ఆర్డర్ చేశాను. ఇవి చాలా రీజనబుల్ ప్రైస్లో అండి. మనం ఇంట్లో చేసుకున్నా కానీ ఒక ఏదైనా పిండి వంట చేయాలంటే 1000 రూపాయలు అలా పడుతుంది కదా. ఇవి అన్నీ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో వచ్చాయి. ఇవి ఏమేమి తీసుకున్నాను నేను, వీటి ప్రైస్ ఏంటి అనేది నేనైతే ఇప్పుడు మీకు చెప్తానండి. చూడండి, ఇవన్నీ స్నాక్సే. అందులో ఇప్పుడు పిల్లలకి స్కూల్స్ మనకు హడావడిగా ఉంటుంది కదా, పిల్లలకి ఇలా స్నాక్స్ పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఇవైతే ఆలు చిప్స్ అండి. కిలో అయితే నేను చెప్పాను, కిలో అవైలబుల్గా లేవని ఇలా 200 గ్రామ్స్ అయితే పంపించాడు. ఒక కిలో ప్యాకెట్ కూడా పంపించాడు, అది కూడా చూపిస్తాను. వీటి ప్రైస్ వచ్చేసి 300 అండి కిలో ఆలు చిప్స్ ప్రైజ్ వచ్చేసి. అలాగే ఇదైతే బాంబే మిక్చర్ అండి. ఇదైతే ఎంత బాగుంటుందంటే పల్లీలు అన్నీ హెల్దీ దీంట్లో ఉండేది. పల్లీలు, పుట్నాలు, అలాగే కరివేపాకు, వెల్లుల్లిపాయలు అన్నీ వేసైతే చాలా ఆయిల్ చాలా లైట్గా అయితే ఇది ఉంటుంది. పొట్టకు కూడా చాలా హాయిగా ఉంటుంది. ఇవన్నీ చూడండి, ఇవన్నీ పుట్నాలు అన్నీ వేసి ఉంటారండి వీటిలో. దీని టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇవైతే నేను 2 kgs అయితే ఆర్డర్ చేశాను. ఇది కూడా అదేనండి ఎస్పీ మిక్చరే. చూడండి, ఇప్పుడైతే నేను బాంబే మిక్చర్ అయితే తీసుకున్నాను. దీంట్లో పెసర పప్పు ఉంటాయి కదా, స్వీట్ షాపులు అమ్ముతారు కదా, అవేసి సన్న కారపూస వేసి, అలాగే పల్లీలు, శనగలు, వెల్లుల్లి రెబ్బలు అన్నీ వేసి చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి కూడా చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. చిన్నపిల్లలు పెద్ద పెద్ద కారపూస అయితే తినరు కదా, ఇలా వేసి గిన్నెలో వేసి ఇచ్చినా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడైతే వచ్చేసి ఇవి జింజర్ గార్లిక్ మిక్చర్ అండి. ఇది ఫ్లేవర్ అయితే జింజర్ గార్లిక్ ఫ్లేవరే వస్తుంది. అక్కడక్కడ వెల్లుల్లిపాయలు బాగా వేపి నోట్లో తగులుతూ చాలా టేస్టీగా ఉంటాయి. దీని ప్రైస్ వచ్చేసి అన్నీ కూడా ప్రైస్ మిక్చర్ తప్ప అన్ని ప్రైస్ వచ్చేసి 200 పడుతుందండి కిలో. చాలా రీజనబుల్ కదా. ఇది కూడా 200 పడింది మాకు. అలాగే ఇప్పుడు వచ్చేసి మురుకులండి. ఇవైతే చెప్పనవసరం లేదు. చూడండి, మీకు కనిపిస్తుంది కదా, కరివేపాకు వేసి చిట్టు చిట్టు ఈ పిల్లలు చాలా అట్రాక్టివ్గా తింటారు. అందుకని ఇవి అన్నీ ఆర్డర్ చేసింది ఆయిల్ ఫ్రీ అని నుండి. చాలా ఒకసారి వాడిన ఆయిల్ అయితే ఇంకోసారి వాడరు ఫ్యాక్టరీలో. అందుకని నేను ఇన్నైతే ఆర్డర్ చేశాను. మా ఇంట్లో పిల్లలు నలుగురు అయితే ఉన్నారు. ఆ నలుగురికి స్నాక్స్ పెట్టాలి కదా బాక్సులకి. చూడండి, ఇప్పుడైతే ఇది బూందీ అండి. దీని టేస్ట్ అయితే అల్టిమేట్ అనుకోండి. ఇది కూడా 200 పడింది నాకు. అల్టిమేట్గా ఉంటుంది. ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు, అట్లాగే పండగలు, ఫంక్షన్లు దేనికైనా ఇలా మనమైతే ఆర్డర్ చేసుకోవచ్చు. ఫర్ కేజీ 200 పడింది. ఒక్క మిక్చర్ తప్ప అన్నీ 200. ఇది కూడా 200 పడిందండి మనకి. పల్లీలండి, మన షాపులో పల్లీలు తెచ్చుకుంటే 160 150 రూపీస్ పల్లీలే ఉంటాయి కదా. ఇది మసాలా పల్లీలు చాలా బాగుంటాయండి. మీరు ట్రై చేయండి. మీరు ట్రై చేయాలనుకుంటే నాకు కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. చూడండి, ఇవైతే చాలా అవైలబుల్గా ఉన్నాయి. అలాగని ఇది ప్రమోషన్ అయితే కాదండి, ఇవి ప్యూర్ నేను అడిగి పార్సిల్ చేపించుకున్నవి. ఇది కిలో ప్యాకెట్ అండి, చిప్స్ ప్యాకెట్. ఇవి చిప్స్ కూడా చాలా బాగుంటాయండి. మనం ఆ ఆయిల్ ఈ ఆయిల్ కాకుండా ఇవి పల్లి పట్టి. ఇదంతా ఎంత ఉంటుందో గెస్ట్ చేయండి. ఇదంతా వచ్చేసి 200 రూపీసేనండి. ఇంత పల్లి పట్టి చాలా హెల్దీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది 200 పడింది. చాలా అంటే చాలా ఏమంటారు, మనం బెల్లం కూడా చాలా మంచిది యూజ్ చేస్తారు వాళ్ళు. ప్యాకింగ్ కూడా చాలా చక్కగా చేసి హ్యాండ్స్తో కాకుండా ఫ్యాక్టరీలో మ్యానుఫ్యాక్చర్ చేసి అయితే పంపిస్తారు. చూడండి, ఇవన్నీ వచ్చేసి మళ్ళీ చూపించినవే రిపీట్ చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా అవే ఉంటాయండి. ఇవన్నీ ఎంత పడ్డాయి అనుకుంటున్నారు మీరు? మీరు గెస్ట్ చేసి కామెంట్ చేయండి. ఇవన్నీ చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఇవన్నీ కూడా 3000 లోపలే పడ్డాయి మనకి. 3000 లోపలే పడ్డాయి. పర్ కిలో 200 వేసుకోండి, ఎంత ఉంటుందో కామెంట్ చేయండి. ఒక్క చిప్స్ తప్పిస్తే 300 కొదం అన్ని కిలో 200ఏనండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఇవి మీకు ఆర్డర్ చేసుకోవాలనుకుంటే నాకు కామెంట్ చేయండి. కామెంట్ సెక్షన్లో నేను రిప్లై అయితే ఖచ్చితంగా ఇస్తాను. అలాగే ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. అలాగే మీకు ఎవరికైనా ఫంక్షన్లకైనా పెళ్ళిళ్ళకైనా ఇవి కావాలనుకుంటే ఒక్క కమెంట్ చేయండి, ఖచ్చితంగా నేను రిప్లై అయితే ఇస్తాను. బాయ్.